మనము పల్లెటూరులో కొత్త స్కామ్ జరుగుతున్నాయి అనమాట. అంటే సిటీలో కాదు, పల్లెటూరులో కాదు, ప్రతి ఒక్క చోట చాలా స్కామ్ జరుగుతుంది. ఎందుకంటే ఈ స్కామ్ పేరు వచ్చేసి గొలుసుకట్టు స్కామ్. గొలుసుకట్టు స్కామ్ ఇది ఏంటంటే ముఖ్యంగా మన ఇంట్లో ఉన్న వాళ్ళు, పెద్దవాళ్ళు కానీ టార్గెట్ చేస్తారు వీళ్ళు. అంటే ఎలా అంటే ఇప్పుడు చెప్తానన్నమాట నేను. ఇప్పుడు వచ్చేసి ప్రతి ఇంట్లో ఎవరో ఒకరు అయినా ఉంటారు. వాళ్ళని 2500 కడితే జాయిన్ చేపిస్తే ఇంకోటి వచ్చేసి మీకు 10,000 ఇస్తాము, వీక్లీ వారం వారం వచ్చేసి మీకు అమౌంట్ పడతాయి అని ఒకళ్ళ ద్వారా నుంచి చైన్ లింక్ అనమాట. అంటే ఒకళ్ళ ద్వారా నుంచి చైన్ లింక్. లింక్ ఎలా ఉంటుందంటే నెక్స్ట్ ఒకళ్ళ నుంచి ఇంకొకరికి వెళ్తూ ఉంటుంది ఆటోమేటిక్గా. ఇప్పుడు 2500 మనం కట్టామనుకో, నెక్స్ట్ ఇంకొకరిని వాళ్ళని 2500 కట్టమని మళ్ళీ చెప్తాం. వాళ్ళని ఇంకొక ముగ్గురిని, ముగ్గురు ఇంకొక ముగ్గురిని, అంటే రీసెంట్గా ఒక సినిమా టైప్లో ఈ స్కామ్ మొత్తం జరిగింది అనమాట. ఇప్పుడు పల్లెటూర్ల నుంచి సిటీకి గాని వచ్చేసింది ఆల్మోస్ట్. ఈ నిరుద్యోగులు, మన జాబ్ లేని వాళ్ళకు లేదా మన అమాయకులైన ప్రజలకు సేమ్ ఈ స్కామర్లు మొత్తం ఇళ్ళ కాడికి వచ్చేసి వాళ్ళకి వివరించిగా చెప్తారు. అంటే ఫస్ట్ ఏంటంటే మన వాళ్ళల్లో ఒకరిని పరిచయం చేసుకుంటారు. వాళ్ళ ద్వారా ఒక 100 మందిని రప్పిస్తారు. అంటే మన ఈ స్కామ్లోకి తీసుకొస్తారనమాట. వాళ్ళకి అతనికి ఏం చెప్తారంటే 2500 కడితే నీకు 5000 బోనస్ వస్తాయి, ప్లస్ మనిషిని జాయిన్ చేయించినప్పుడు ఒక 2000 ఎక్స్ట్రా బోనస్ వస్తాయి మళ్ళీ నీకు, అలా అని వాళ్ళకి జనాలకి ఆశ చూపెడతారు. అందువల్ల ఏంటంటే ప్రతి ఒక్క చోట ఈ స్కామర్లు ఎక్కువైపోయారు. ఏంటంటే ఈ మధ్య ఇది రీసెంట్గా ట్రెండింగ్ అవుతుంది ఈ స్కామ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలియని వాళ్ళు కానీ తెలిసిన వాళ్ళు కానీ ఈ స్కామ్ గురించి చెప్తుంటే ఆటోమేటిక్గా మనం వాళ్ళ మైండ్లో అయితే పడిపోతాం. అందువల్ల మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ప్లస్ పాయింట్ ఏంటంటే దీంట్లో ఒక్కసారిగా మనం ఇరుక్కున్నాం అనుకో, మన అమౌంట్ 1,00,000 కానీ 2 లక్షలు కానీ ఎంతైనా కానీ మనము ఆ స్కామ్లో పెడతా ఉంటాం. అంటే ఆ స్కామ్ అలాంటిది, ఆటోమేటిక్గా మన మైండ్ డైవర్ట్ అయిపోద్ది. ఈ స్కామ్లో చాలామంది రీసెంట్గా సింగనగర్లో వచ్చేసి 2 కోట్లు దాకా పోయాయి రీసెంట్గా. అలాంటి మా ఫ్రెండ్స్ కానీ చాలామంది ఈ స్కామ్లో ఇరుక్కున్నారు. రియాలిటీగా ఈ రియాలిటీగా స్కామ్లో చాలామంది ఇరుక్కున్నారు. ఒక్కొక్కరు వచ్చేసి 2 లక్షల దాకా పెట్టారు ఫస్ట్లో వీళ్ళకి తెలియక. అంటే రీసెంట్గా ఇది ఒక చోట అమలైన చోట మళ్ళీ వాడు ఏం చేస్తున్నాడంటే ఏదో ఒక గ్రూప్ పెట్టి, ఇప్పుడు ఎల్జీ ఇండియా అని లేదా సామ్సంగ్ అని, అంటే వాళ్ళ పేర్లు తీసుకొని సేమ్ ఈ వాట్సాప్ గ్రూప్లలో తయారు చేసి నెట్ ద్వారా, అంటే ఒక ఇంటర్నెట్ ద్వారా జనాలకి ఇలా పరిచయం చేస్తున్నాడు ఒక గ్రూప్ పెట్టి. అలానే రీసెంట్గా రియాలిటీగా విజయవాడలో సింగనగర్లో జరిగింది ఈ స్టోరీ. సేమ్ ఇలాగనే ఇప్పుడు మన చుట్టుపక్కల పల్లెటూర్లకు కానీ లేదా సిటీలకు కానీ చైన్ లింక్గా వెళ్ళిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకరికి స్టార్ట్ చేస్తారనమాట, వాళ్ళని ఇంకొక ముగ్గురిని స్టార్ట్ చేయమని చెప్తారు. సేమ్ స్టాలిన్ సినిమా ఉంది కదా, ఆ సినిమా మూవీ టైప్లో ఈ చైల్డ్ లింకు స్కామ్ అనేది చాలా ఎక్కువగా జరుగుతుంది. అందువల్ల ఏంటంటే ప్రతి ఒక్క చోట మీరు ప్రతి ఒక్క చోట ఈ స్కామ్లలో ఇరుక్కుపోమాకండి. ఒక్కసారి ఈ స్కామ్లలో ఇరుక్కుపోయినామంటే చాలా బాధపడతాం. అందువల్ల ఏంటంటే ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే ఈ స్కామ్లలో తెలియకుండానే మన ఇళ్ళ కాడికి వస్తారు. ఎవరన్నా పెద్దవాళ్ళు అంటే మనం లేని కొంతమంది చదువుకున్న వాళ్ళు ఉంటారు, చదువుకోలేని వాళ్ళు కానీ ఉంటారు. కాబట్టి మన హౌస్ ఇంటి దగ్గరకు వస్తారు. ఇంటి దగ్గరకు వచ్చినప్పుడే ఈ స్కామ్ గురించి చాలా వివరంగా చెప్తారు. మీరు 2500 కట్టవచ్చు కదా, మీకు 5000 వస్తాయి, లేదా 5000 కట్టండి మీకు 10,000 ఇస్తాం వారం వారం అని చెప్తారు. ఈ వారం వారం 10,000 అని చెప్పంగానే మనకేం ఆటోమేటిక్గా మనకి ఆశ కలిగింది. అట్లా ఆశ కలిగినప్పుడు చాలామంది ఈ డబ్బులన్నీ ఆటోమేటిక్గా మనం స్కామ్లో పెట్టేస్తాం. స్కామ్లో పెట్టేసినప్పుడు మనం ఏం వెయిట్ చేస్తాం, ఫస్ట్ వాడు 1 వీక్ 2 వీక్స్ దాకా, అంటే జనాలు అంటే ఇతను తరపున వచ్చిన ప్రజలు నమ్మేదాకా ఖచ్చితంగా వాడు 2-3 నెలల దాకా ఖచ్చితంగా అమౌంట్ వేస్తాడు మన అకౌంట్కి. అంటే ఫస్ట్ ఏంటి, ఫస్ట్ నమ్మేయడానికి వాడు ఒక 10,000 వేస్తాడు. నెక్స్ట్ వచ్చేసి అట్లా అమౌంట్ తగ్గించుకుంటూ వస్తాడు. అంటే క్రమంగా ఫస్ట్ వచ్చేసి 10,000, నెక్స్ట్ వచ్చేసి 9,000, నెక్స్ట్ వచ్చేసి 8,000. అంటే ఈలోపు మనం మంత్లీ మంత్లీ అమౌంట్ వేయంగానే మనం ఏంటి ఎమ్మటే ఆ స్కామ్ని నమ్మేస్తాం.
నమ్మేయటం వల్ల నెక్స్ట్ ఏంటంటే మన ఫ్రెండ్స్ కానీ వాళ్ళకి చెప్తాం, అరే నేను పలానా యాప్లో డబ్బులు వేస్తాను, మనకు అమౌంట్ వస్తున్నాయి అని ఈ గ్రూప్లో వేస్తున్నాను, లేదా ఒక సంస్థలో వేస్తున్నాను అని స్కామర్లు తెలియక దానికి ఒక పేరు పెడతారనమాట. అది మనందరికీ ఎవరికి తెలియదు అది. అందువల్ల ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనందరం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ స్కామ్లో ఎవరు దయచేసి వెళ్ళొద్దు. ఎందుకంటే చాలా డేంజర్ స్కామ్ ఇది. అంటే మన మైండ్ గేమ్ లాంటిది. వాళ్ళు ఎమ్మటే మన మైండ్ని ఆటోమేటిక్గా మార్చేస్తారు. అందువల్ల మీకు చెప్పింది ఏంటంటే ప్రతి ఒక్కరు మన ఇంట్లో వాళ్ళు కానీ, పెద్దవాళ్ళు కానీ, బయట వాళ్ళు కానీ, లేదా మనకు తెలిసిన వాళ్ళ చుట్టాలు కానీ, బంధువులు కానీ చాలామందికి ఈ విషయం చెప్పండి. ముఖ్యంగా మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళకి చెప్పండి. ఏంటంటే ఫస్ట్ వాళ్ళ టార్గెట్ వాళ్ళే, తర్వాత నెక్స్ట్ నిదానంగా మన చిన్నపిల్లలు ఉంటారు కదా, స్టూడెంట్స్, వాటి మీదకి మళ్ళీ ఆటోమేటిక్గా డైవర్ట్ చేస్తారు. అందువల్ల అంటే ప్రతి ఒక్కరి విషయం తెలుసుకోవాల్సిందంటే ఇలాంటి స్కాములు నమ్మి మీరు మోసపోవద్దు. ప్రతి ఒక్క చాట అతను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంట్రన్స్లోనే మన మైండ్ మార్చేస్తాడు. దాంట్లో మీరు మునిగిపోవద్దు దయచేసి. ఇలాంటి స్కాములు ఎవరు నమ్మొద్దు. ఇప్పుడున్న ట్రెండింగ్లో అయితే ఇది చుట్టుపక్కల పల్లెటూర్లకు కానీ సిటీలకు కానీ ప్రతి ఒక్క చాట ఈ స్కామ్ అనేది ఎక్కువగా ట్రెండ్ అవుతుంది. అంటే తెలిసిన వాళ్ళు కొంతమంది, తెలియని వాళ్ళు కొంతమంది. కానీ తెలిసి కొంతమంది ఆటోమేటిక్గా డబ్బులు వస్తున్నాయి కదని వేరే వాళ్ళు చెప్పంగానే దాంట్లో స్కామ్లో ఆటోమేటిక్గా ఇరుక్కుపోతున్నారు. అవి ఏంటంటే ప్రతి ఒక్క చోట మన ఫ్రెండ్స్ కానీ మన ఫ్యామిలీస్ కానీ అలాంటి స్కామ్లలో ఎవరికి బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరికి షేర్ చేయొద్దు, చెప్పొద్దు. ఎందుకంటే ప్రతి ఒక్క చోట ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడు 2-3 నెలలు బాగానే అమౌంట్ వేస్తాడు మనకి. తర్వాత మనం అక్కడ తీసుకోవచ్చు, లేదా వేరే చోట మన ఫ్రెండ్స్ దగ్గర ఉన్న కాడ తీసుకోవచ్చు. మనం ఆటోమేటిక్గా అప్పు చేస్తాం. అప్పు చేసినప్పుడు అది 50,000 కాస్త 1,00,000 రూపాయలు అప్పు చేస్తాం. 1,00,000 ఉన్న కాస్త 2 లక్షలు చేస్తాం. ఫస్ట్ ఏంటంటే వాడు మనకి ఆశ చూపిస్తాడు, మనకి అమౌంట్ వస్తుందని. అందువల్ల ఈ అమౌంట్ని తీసుకుని మనం వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర తీసుకొని వచ్చి ఇక్కడ పెడతాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ 1 మంత్ ఖచ్చితంగా మీరు నమ్మిన నమ్మకపోయినా ఖచ్చితంగా 1 మంత్ 2 మంత్స్ ఖచ్చితంగా మనకి అమౌంట్ కానీ ఖచ్చితంగా వేస్తాడు. లేదా 1 వీక్కి ఒకసారి ఇలాంటి స్కాములు కానీ చాలా ఉన్నాయి. వారానికి ఒకసారి అమౌంట్ వేస్తాడు అనమాట. నెక్స్ట్ వచ్చేసి డే బై డే. ఈరోజు 24 అవర్స్ కదా, ఈ మార్నింగ్ 12 గంటలకి మనం ఒక 10,000 అమౌంట్ పెట్టాం. నెక్స్ట్ అదే మార్నింగ్ 12 గంటలకల్లా ఖచ్చితంగా వాడు మీకు 10,000కి 15,000 వేస్తారు. ఈ స్కాములలో చాలామంది జాబ్ లేని వాళ్ళు కానీ, అమాయకులు ప్రజలు కానీ చాలామంది తెలియక ఇరుక్కుపోయి బయటికి రాలేక పోలీస్ స్టేషన్కి వెళ్తే మా పరువు పోద్దామని చాలామంది ఈ స్కామ్లలో ఇరుక్కొని చాలామంది లోపల లోపల చాలామంది బాధపడ్డారు. అందువల్ల ఏంటంటే ఈ స్కామ్లలో మీరు దయచేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కానీ ఎవరికి చెప్పొద్దు దయచేసి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నేను మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. నా నోటిఫికేషను మీ ఛానల్లో వస్తుంది ఆటోమేటిక్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయగానే మన నోటిఫికేషన్ వస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. Be careful, be alert. Thank you for watching. నేను
Like, comment, and subscribe.